హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడెవడో కారు గాల్లో నడుపుతున్నాడు అనుకుని దివ్య ముందు జాగ్రత్తగా స్కూటీ సైడుకు ఆపింది. కానీ కార్ అటు ఇటు అదుపు తప్పుతూ రావటం చూడగానే దివ్యకి అనుమానం వచ్చింది. బ్రేక్స్ లేవు ఏమో అని ఆ కారు నేరుగా దివ్య మీదకి రాబోతుంటే దివ్య వెంటనే స్కూటీ స్టార్ట్ చేసి సైడ్కి వెళ్ళేలోపే ఆ కారు సడన్ బ్రేక్ వేయటం, దివ్యకి డాష్ ఇవ్వటం అంతా క్షణకాలంలో జరిగిపోయింది. పడిపోయిన దివ్యకి తలకి చిన్న గాయమైంది. రేయ్ ఎవర్రా నువ్వు, కారు ఎక్కడ పెట్టి నడుపుతున్నావు అంటూ తిడుతూనే పైకి లేచింది. కారు లోపల ఉన్న ఆ వ్యక్తి ఆ మాటలు విని కోపంగా కారు దిగింది. ఆ వ్యక్తి ఎవరో కాదు, అక్షరాల ఇందు. ఏ ఎవరితివే నువ్వు, నా కారుకి అడ్డు వచ్చింది కాకుండా నోటికి వచ్చింది వాగుతున్నావు అంటూ కోపంగా దివ్యను చూసి షాక్ అయింది ఇందు. ఏ మైండ్ కానీ దొబ్బిందా, కార్ డ్రైవింగ్ చేయటం రాదు కానీ మళ్ళీ గొడవకు వస్తున్నావు అంటూ కయ్యమంటూ పైకి లేచింది దివ్య. షాక్ నుంచి తేరుకున్న ఇందు దివ్యను చూడగానే రగిలిపోయింది. ఏయ్ మాటలు జాగ్రత్తగా రానివ్వు అంది ఇందు. ఏయ్ ఏగి అంటున్నావు ఏంటి నువ్వు, ముందు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు, అప్పుడు నా మాటలు జాగ్రత్తగా వస్తాయి. ఏమాత్రం తగ్గేదే లేదు దివ్య. చూడు ఇది బెంజ్ కార్, ఈ మాత్రం స్పీడ్ లేకపోతే మజా ఉండదు. స్కూటీ మీద వచ్చే దానివి నా కారుకి అడ్డుగా రాకు, ఈసారి కారు రోడ్డు మీదకి కాదు నీ మీదికి పోనిస్తాను అంది. ఇక్కడ కూర్చొని సినిమా చూసేవాళ్ళు ఎవ్వరూ లేదు. నీ డైలాగ్స్ నా దగ్గర పనిచేయవు, కానీ ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్రైవ్ చేయి, లేదంటే ఎందుకు పనికి రాకుండా కార్తో పాటు నువ్వు పోతావు అంది దివ్య. పిడికిలి బిగించింది ఇందు. నీ సంగతి ఇప్పుడు కాదు అంటూ కోపంగా దివ్య ముఖంలో ముఖం పెట్టి నీకు మనశ్శాంతి అనేది లేకుండా చేస్తాను, నరకం ఏంటో చూపిస్తాను, గెట్ రెడీ అంటూ కోపంగా చెప్పి కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయింది ఇందు. దివ్య చిరాగ్గా ముఖం పెట్టి ఛీ దీని ముఖం ఏంటి ఇలా ఉంది, మేకప్ తీసేస్తే ఇంకాస్త దరిద్రంగా ఉంటుంది, ముఖం నిండా మచ్చలు అని కోపంగా తనలో తానే ఇందుని తిట్టుకుని చేయి చూసుకుంది. బ్లడ్ కారటం చూసి వాటర్తో చేయి కడుక్కొని కర్చీఫ్తో కట్టుకట్టుకుని ఆఫీస్కి వెళ్ళింది. తన ఛాంబర్లో సీరియస్గా వర్క్ చేస్తున్నాడు సూర్య. స్కూటీ పార్కు చేసి లోపలికి వచ్చింది దివ్య. ఆఫీస్ అంతా ఖాళీగా ఉంది. స్టాఫ్ అందరూ లంచ్కు వెళ్ళారు అనుకుని నేరుగా సూర్య ఛాంబర్కి వచ్చింది. లోపలికి వచ్చిన దివ్యను చూసి షాక్ అయ్యాడు సూర్య. ఒక్కదానివే వచ్చావా?
సూర్య గారు ముందు భోజనం చేయండి, ఏమన్నా వర్క్ ఉంటే తర్వాత చేసుకుందురు అని డోర్ క్లోజ్ చేసి తన చీరని నడుం దగ్గర దోపుకొని టేబుల్ మీద ఉన్న ఫైల్స్ అన్నీ పక్కన పెట్టి లంచ్ క్యారేజ్ బయటికి తీసింది. హ్యాండ్ వాష్ చేసుకుంటున్న సూర్య దివ్య చేతిని చూసి షాక్ అయ్యాడు. దివ్య చేతికి ఏమైంది? కంగారుగా అడిగాడు సూర్య. ఏం లేదండి, చిన్న దెబ్బే, ముందు మీరు కూర్చోండి. దివ్య చిన్న దెబ్బ అంటావేంటి, చూడని అంటూ ఆమె చేతిని పట్టుకొని కర్చీఫ్ తీసి చూశాడు. గాయం లోతుగా అయ్యింది. కోపం వచ్చింది సూర్యకి. నీకేమన్నా పిచ్చా? ఇంత పెద్ద గాయం అయితే చిన్న దెబ్బ అంటావేంటి? అసలు ఎలా అయింది గాయం అంటూ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని బ్లడ్ అంతా క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాసి కట్టుకట్టి కోపంగా దివ్యను చూశాడు. ఎందుకండి అంత కోపం మీకు? కట్టుకున్న చేతిని చూసుకుంటూ దివ్య ఆర్తిగా పిలిచాడు. చివ్వున తలెత్తి అతని వైపు చూసింది. ఒక్కసారిగా ఆమెని గుండెలకి హత్తుకొని చెప్పాను కదరా, ఒక్కరిదానివే బయటికి రావద్దు అని, ఎందుకు నా మాట వినవు? నీకు లోకజ్ఞానం ఏంటో పూర్తిగా తెలీదు. ఎవరైనా ఇట్టే మోసం చేస్తారు. నిన్ను చూడు గాయం ఎలా అయ్యిందో అంటూ ఆమె తల నిమిరాడు. ఆఫీస్కి వస్తుంటే దారిలో ఒక కార్ స్పీడ్గా వచ్చింది అండి. చెప్పాలంటే చాలా భయం వేసింది. కానీ నేనే తెలివిగా ముందు ప్రమాదాన్ని గ్రహించి స్కూటీ రోడ్డు సైడ్కి ఆపాను. కానీ అది మాత్రం గజ్జల గుర్రంలా కారు మీదకి తెచ్చింది అని జరిగిందంతా చెప్పింది. అంతా విన్న సూర్యకి కోపం వచ్చింది. ఏంటి తప్పు తనదే అయినా సారీ చెప్పలేదా? లేదండి, పైగా గొడవ పడుతుంది. నేను ఊరుకోలేదు. అయినా ఆ మెంటల్ దాంతో నాకెందుకు గొడవ అని వచ్చేస్తాను అని దివ్య అనగానే సూర్య ఆలోచనలో పడ్డాడు. జరిగింది చెప్పాను కదా, ఇంక భోజనం చేయండి అని సూర్యకి భోజనం వడ్డించింది. తప్పు తనది అయినా సారీ చెప్పలేదు అంటే చాలా డబ్బు ఉన్న మనిషి, తలపొగరు ఉన్న మనిషి అర్థమవుతుంది. తను ఎవరో తెలుసుకొని బుద్ధి చెప్తాను అన్నాడు సూర్య. ఇదిగో మీకు ఇదే చెప్తున్నాను, ఎవరి పాపన వాళ్ళే పోతారు, కానీ మీరు మాత్రం ఎవరితోనూ గొడవపడద్దు సరేనా అంటూ అతని చిన్ పట్టుకుని బుజ్జగించింది. ప్లీజ్ అండి, ఎందుకు కోపం, ముందు భోజనం చేయండి. నువ్వు తిన్నావా? సరే అని ముందుకు ఆమెకి తినిపించి తను భోజనం చేశాడు. ఆ రోజు దివ్య ఆనందం అంతా ఇంత కాదు. సూర్య భోజనం తినిపించగానే కాసేపు అతనితో కబుర్లు చెప్పి ఇంటికి వెళ్ళింది. ఆమె వెళ్ళగానే సూర్య గాయం పెద్దదయ్యింది తెలుసుకుని ఎలా అయినా బుద్ధి చెప్పాలి అనుకుని మనసులోనే పళ్ళు నూరుకున్నాడు. కార్ పార్కు చేసి లోపలికి వచ్చింది ఇందు. తన కోపం చల్లారటం లేదు. హాల్లో ఉన్న వస్తువులన్నీ పగలగొట్టింది. ఆ సౌండ్కి లోపల ఉన్న నీరజ, భ్రమరాంబ, రాజశేఖర్ బయటికి వచ్చారు. మనుమరాల్ని చూడగానే భ్రమరాంబకి నోట మాట రాలేదు. ముఖం రంగు మారింది. <clears throat> మునుపటి అందం లేదు. ముఖమంతా అదో మాదిరిగా ఉంది. వయసులో ఉన్న రూపం అయితే లేదు. భ్రమరాంబ ఇందు పాడైపోయింది అనుకుంది. ఏమైంది ఇందు? ఎందుకు ఇలా ఇల్లు అంతా పాడు చేస్తున్నావు అంటూ కూతురు మీద అరిచింది. అమ్మా! ఏంటి ఇందు అమ్మ మీద అరుస్తున్నావ్ అంటూ ముందుకు వచ్చాడు రాజశేఖర్. ఇందు చూపు భ్రమరాంబ మీద పడింది. నువ్వు ఎందుకు వచ్చావు అంటూ దివ్య మీద కోపంతో భ్రమరాంబ మీదికి వెళ్ళింది. ఇందు
తను.
అమ్మమ్మ తెలుసు డాడ్, మనుమడిని చేసుకో అంటూ నా మనసు చెవులకి వస బాగా నూరిపోసింది. కానీ వాడు మాత్రం ఏం చేశాడో నలుగురిలో నన్ను ఛీ అనేలా చేశాడు. నాకు ద్రోహం చేసిన ఆ సూర్యని వదలను. ఎక్కడ నీ మనుమడు అంటూ అరిచింది. నువ్వు చేసిన తప్పుకు మా అమ్మ మీద ఎందుకు అరుస్తావ్ అంటూ రాజశేఖర్ మందలించాడు. చేశానా తప్పు? చేశాను. కాదనటం లేదు కదా. అందుకు నీ మేనల్లుడు ఏమన్నా ఊరుకున్నాడా? చేయాల్సిందంతా చేసి నన్ను వదిలించుకుని తన దారి ఏదో తను చూసుకున్నాడు కదా. నేనే కదా నాశనం అవుతా అంటూ కోపంతో రగిలిపోయింది. చేసిన దానికి ప్రతిఫలం అనుభవించక తప్పదు అన్నాడు రాజశేఖర్. అవును డాడ్, అనుభవించక తప్పదు. ఇప్పటి వరకు నేను అనుభవించాను. ఇకపై నీ మేనల్లుడు అనుభవిస్తాడు. వెయిట్ అండ్ సీ అని చిటిక వేసి కోపంగా భ్రమరాంబను చూసి, ఎందుకు వచ్చావు? నీ మనుమడు ఎక్కడున్నాడో తెలుసుకోవడానికి వాడి ఆచూకీ అయితే మాకు తెలియదు అని కోపంగా చెప్పి తన రూమ్కి వెళ్ళింది. మనమరాలి ప్రవర్తనకి విస్తుపోయింది భ్రమరాంబ. నీరజ మాత్రం బాధగా తన రూమ్కి వెళ్ళింది. కూతురు జీవితం ఎటు వెళ్తుందో తెలియక. అమ్మా, నువ్వు దాని మాటలు ఏం పట్టించుకోకు. ఈ మధ్యన బాగా తను మెంటల్గా డిస్టర్బ్గా ఉంది అన్నాడు రాజశేఖర్. అసలు ఏమైందిరా? ఎందుకు అలా ప్రవర్తిస్తుంది? ముఖం కూడా అదోలా ఉంది. ఎందుకు అంత కోపం దానికి? తనకి సూర్యకి డైవర్స్ అయ్యాయి కదా. అవగానే సిటీకి తీసుకుని వచ్చి తనకి బాగా బ్రెయిన్ వాష్ చేసి డబ్బు ఉన్న మంచి అబ్బాయిని చూసి నిశ్చితార్థం జరిపించాను అమ్మ. కానీ ఇందు తలరాత బాలేదు. అంతా తలక్రిందులయ్యింది. అంటే ఏమైందిరా? ఏమైంది? వాళ్ళు సంబంధం వద్దు అన్నారు అని రాజశేఖర్ అనగానే భ్రమరాంబ బాధపడింది.